ఫ్రెండ్స్ నమస్తే. మనం బిల్డింగ్ చేస్తున్నాం భీమవరంలోని. అయితే ఆ బిల్డింగ్కి శానిటరీ లైన్ వేస్తున్నామండి అండర్ గ్రౌండ్లోని. అండర్ గ్రౌండ్లో శానిటరీ లైన్ వేస్తున్నాం. టోటల్గా ఈ సందులోని ఇక్కడ నుంచి ఆ చివరికి ఫిఫ్టీ ఫీట్ ఉందండి. అంటే టెన్ ఫీట్కి వన్ ఇంచ్ తప్పనిసరిగా పెట్టుకోవాలండి లెవెలు. అంటే మనం ట్యాంక్ కాడ జీరో చేసుకొని అక్కడ అంటే ట్యాంకులో చంపుకోకూడదు ఎప్పుడైనా సరే. ట్యాంకు జీరో చేసుకున్న తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి యాభై అడుగు దూరం ఉందనుకోండి, అంటే ఈ బాత్రూమ్ ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ ఫిఫ్టీ ఫీట్ వచ్చింది. రిటర్న్ ట్యాంక్ వచ్చే చివరిన ఉందండి. అక్కడి నుంచి ఇక్కడికి ఫిఫ్టీ ఫీట్ వచ్చినప్పుడు ఈ ఫిఫ్టీ ఫీట్కి ఫైవ్ ఇంచు ఇక్కడ హైట్ లేపుకోవాలండి. ఇలా హైట్ లేపుకొని ఇక్కడికి ఇక్కడి నుంచి ఆ చివరికి స్లోప్ ఉంచుకోవాలండి. మీకు ఈ వర్క్ అన్నీ నేను దిమ్మలు అవి కడుతున్నామండి. అంటే కింద బేస్మెంట్ పైపులు అవి దిక్కకుండా ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే పక్క వాళ్ళు మనం బిల్డింగ్ కట్టుకుని, ఇది పాత బిల్డింగ్ అండి, రేపు ఎప్పుడైనా వీళ్ళు తవ్వినా సరే ఈ పైపులు నొక్కకుండా మేము అన్నీ దిమ్మలు వేయించి శుభ్రంగా పనిచేస్తున్నామండి. చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. లాస్ట్ వరకు చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి, ఇక్కడ నుంచి మొత్తం టోటల్గా చివరికి ఇలాగా ఇదిగోండి ఇదిగోండి ఇదో బాత్రూమ్ అండి. అంటే పైనుంచి వచ్చింది. పైన మూడు బాత్రూమ్లు ఉన్నాయి ఇలాగా. ఇది పై బాత్రూమ్ ఉంది. ఇలా మూడు బాత్రూమ్లు అండి. ఇది అండర్ గ్రౌండ్లో బాత్రూమ్ అండి. ఇదిగోండి, ఇయ్యో మూడు బాత్రూమ్ ఉన్నాయండి పై వరకు అలాగా. ఇది అండర్ గ్రౌండ్ బాత్రూమ్ అండి ఇది. అలాగే ఇది వేస్ట్ వాటర్ లైను. ఇదిగోండి, ఇది ఇంకో బాత్రూమ్ అండి ఇది. దాని వేస్ట్ వాటర్ పైపు రెండున్నర అంటే seventy five mm one ten mm four inch అండి ఇది. ఇలా వచ్చాము. ఇదిగోండి, ఇదేమో డ్రైవర్లకి వాళ్ళకి కామన్ బాత్రూమ్ కడుతున్నారు. ఇదిగోండి, ఇది వచ్చి కామన్ బాత్రూమ్కి స్విచ్ పెడుతున్నామండి. ఇది ట్యాంకులోకి వచ్చిన పైపు. ఇది మనం మార్చేస్తామండి. అప్పుడు టెంపరీగా గృహప్రవేశం అంటే మనం ఏదో కొంచెం అడవిడిగా పైప్ పెట్టామండి. ఇప్పుడు ఫైవ్ ఇంచ్ పెడతామండి దీనికి. ఎంత? యాభై అడుగు అనుకో, ఐదు అంగుళాలు చేసుకో.
టోటల్ ఫిఫ్టీ ఫీట్ ఉందండి సెప్టిక్ ట్యాంక్ నుంచి బాత్రూమ్ వరకు. అయితే ఒక ఐదు అంగుళాలు పైకి స్లోప్ తీసుకున్నామండి. అంటే హండ్రెడ్ ఫీట్ ఉంటే పది అంగుళాలు తీసుకోవాలి, అలాగే సెవెంటీ ఫీట్ ఉంటే సెవెన్ ఇంచెస్ తీసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా దిమ్మలు కట్టామండి తాపమేస్త్రి గారితో. ఈ దిమ్మలు కట్టించిన తర్వాత ఇదిగోండి మధ్యలో డిస్టెన్స్ బాగా ఎక్కువ ఉంది చూసారా, అక్కడ మాన్యువల్స్ వస్తాయండి, కాంక్రీట్ వేస్తాం అక్కడ. ఇలాగే ఇదిగోండి మొత్తం ఇది ఇండివిజువల్ హౌస్ అండి. అంటే అపార్ట్మెంట్ అనుకోండి, అక్కడో బాత్రూమ్ ఇక్కడో బాత్రూమ్ ఉండదు. ఎందుకంటే యాక్టివ్గా పైనుంచి కింద వరకు ఒకలా దిగుతాయి, ఇండివిజువల్ హౌస్ ఇలా దిగుతున్నాయి. ఇదిగోండి మనం పైపులు పెట్టాం చూసారా. ఈ సెప్టిక్ పైప్ వచ్చి ఫైవ్ ఇంచ్ అండి, వేస్ట్ వాటర్ వచ్చి ఫోర్ ఇంచ్ అండి, సరిపోతుందండి. ఎందుకంటే ఫిఫ్టీ ఫీట్ లాంగ్ కూడా మనకి రిటర్న్ ట్యాంకు ప్లస్ డ్రైన్ వచ్చేసినాయి అండి రెండును. అందుకనండి ఈ విధంగా మనం పెట్టిన తర్వాత అండి, మీరు ఎప్పుడైనా సరే అండి వర్క్ చేయించుకున్నప్పుడు ప్రాపర్గా చేయించుకోవాలండి. అంటే చేయించుకున్న వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టడం తెలుసు కానండి, చేయడం తెలీదు. అలాగే చేసేవాడికి పని తెలుసు కానీ వాళ్ళు తెలియక చేస్తారు, మరి ఏం చేస్తారో మనకు తెలియదు, కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నారు. అందుకని చెప్పేసి ఈ విధంగా చేయించుకోవాలని నా ఉద్దేశం. ఇదిగోండి ఈ విధంగా కప్లింగ్ మాత్రం ఎప్పుడు రివర్స్ అవ్వకూడదండి. కప్లింగ్ ఎప్పుడైనా సరే రిటర్న్ ట్యాంక్ నుంచి బాత్రూమ్కి వెళ్ళే వైపుకి ఎదురు ఉండాలండి కప్లింగ్. ఈ విధంగా పైపులు పెట్టిన తర్వాత ఇదిగోండి మన సిమెంట్ తోటి దిమ్మలు కట్టిస్తున్నానండి. ఇలా దిమ్మలు కట్టకపోతే ఏమవుతుందంటే అండి, మట్టేసి మళ్ళీ వాటర్ పెడతాం చూసారా, అప్పుడు పైకి తేలిపోతుంది పైపు. ఇలాగే తేలిపోకుండా ఇదిగోండి పైపు ఎక్కడైతే బెండ్ ఉందో అక్కడ ఇలా బస్తాలు వేసి బరువు పెడతామండి. ఇలా దిమ్మలు కట్టిన తర్వాత మీకు ఇప్పుడు మాన్యువల్ ఫినిషింగ్ టైం వస్తుందని మీకు చూపిస్తారండి. ఇదిగోండి పైప్ పెడుతున్నాం చూసారా, ఈ పైపు కాలుస్తున్నారు ఏంటి ప్రతి గన్ లేదా హీట్ గన్ అని అంటున్నారు. అంటే అంత దూరం వైర్ లాక్కోవడము ఇటువంటివన్నీ చాలా ప్రాసెస్ అండి. ఒక చోట కరెంట్ ఉంటుంది, ఉండకపోవచ్చు, అందుకని అలా చేస్తున్నాం. ఒక అతను మెసేజ్ పెట్టారంటే తప్పకుండా ఈ హీట్ గన్ కొనుక్కుంటానండి, మీ మాట కాదనకుండా. అలాగే ఇదిగోండి మాన్యువల్ ఇవన్నీ కట్టే టైం వచ్చింది చూడండి. ఇదిగోండి మాన్యువల్ కట్టేసామండి ఇలాగా. ఈ మాన్యువల్ కట్టిన తర్వాత ఫినిషింగ్ చేసి వాటికి డొప్పలు కోసామండి. ఎలా కోసామో మీకు చూ అదే కోయడం అయితే మీరు తీయలేదండి వీడియో, తప్పకుండా మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ విధంగా దిమ్మలు కట్టి అంటే మీ బేస్మెంట్ బాగోవాలంటే ఇలా చేయించుకోండి. ఇలా డొప్ప తీస్తామండి, ఇలా డొప్ప తీసాము పైది అంటే పైప్ మొత్తం కటింగ్ వేయము, పైన జస్ట్ ఇలా డొప్ప తీస్తాం. ఇదిగో చూసారా, ఇలా చూపించుకోవచ్చు. ఇదిగో ఇలా ఉండేదాన్ని డొప్ప కోసామండి, కటింగ్ చేస్తాం. అలాగే మాన్యువల్ చూసారా ఇలా తయారు చేయించాం. ఇదిగోండి వేస్ట్ వాటర్ పైప్, ఇది ఇది లెట్రిన్ పైప్. ఎప్పుడైనా సరే ఈ పైపుని డైరెక్ట్గా కొంతమంది ఇలా తింపేస్తారు, అప్పుడు ప్లేట్కి బెజ్జం వేసేవాల్సి వస్తుంది. దీంట్లోంచి బొద్దింకలు పురుగులు ఇవన్నీ వచ్చేస్తాయి, స్మెల్ కూడా వచ్చేస్తుందండి. అందుకని చెప్పి దీన్ని ఇలాగేసి ఎలబ వేసుకొని పెట్టుకోవాలండి. అప్పుడు మాన్యువల్ ప్లేటు డైరెక్ట్గా ఫిక్స్ అయిపోతుంది. అంటే ఇంకా చాలా పని ఉంది, చూపిస్తాను. ఇదిగోండి ఇది ఒక వేస్ట్ వాటర్ అండి మొత్తం. దీనికి డొప్పే కోసామండి, పొజిషన్ చూపించు. ఇదిగో ఇలా ట్యాపర్ అండి, ఇలా చేస్తే అందంగా ఉంటుంది. ఇదిగోండి ఇది ఏసీ వాటర్ వచ్చేది పైప్, ఇది ఇది వేస్ట్ వాటర్ పైపు. ఇది కింద అండర్ గ్రౌండ్లో bathroom pipe, waste water pipe. ఈ విధంగా చేయించుకుంటే పని పర్ఫెక్ట్గా ఉంటుందండి. దీన్ని చూపించు మొత్తం లాక్ చేయి, సరిపోతుంది, పైకి పెట్టేయండి. అలాగా ఇలా టోటల్గా ఇలా చేయించుకుంటే చాలా బాగుంటుందండి వర్క్. నేను ఇదంతా పైప్ లైన్ చేసినప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ తీయడం కుదరలేదు నాకు. ఎందుకంటే మనకి ఈ డెప్త్లో పని చేసారండి, ఇటువంటి క్లాత్ కట్టేశారు. ఇటువంటి క్లాత్ కట్టడం వల్ల మనకు కుదరలేదు. కానీ మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను, తర్వాత ఇంకో వీడియో పెడతాను, అందులో చూడండి. ఈ మధ్యలో పైపులు పెట్టుకున్నప్పుడు మాత్రం ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వకూడదండి అసలు. ఎందుకంటే బేస్మెంట్ బాగుంటేనే ప్రహరీ కూడా నిలబడుతుంది. బేస్మెంట్ గుల్ల వచ్చేసిందా ప్రహరీ కూడా మీరు ఎన్ని లక్షలు పెట్టి ఖర్చు పెట్టినా సరే ఆ ప్రహరీ కూడా కూలిపోతుందండి. మనకి ఇది తక్కువ ఉండడం వల్ల ముందు మన వర్క్ అయిన తర్వాత అప్పుడు ప్రహరీ కూడా కట్టిద్దామని చెప్పేసి ఆపేమండి. ఈ ప్రహరీ కూడా ఇవ్వండి, ఈ భీములు వేసి అప్పుడు తర్వాత కడతారు. ఎందుకంటే ఇది కట్టేసిన తర్వాత మనం ఇక్కడ వర్క్ చేయలేము. అందుకని చెప్పి ముందు ఈ పని చేసుకున్న తర్వాత గోడ కట్టమని చెప్పి మేము ఆపేమండి. Thanks అండి.